అంటే ఇంట్రెస్టింగ్ పాయింట్ ఇద్దరి మధ్య, అటు బీఆర్ఎస్ మధ్య ఇటు కాంగ్రెస్ మధ్య వివాదం రేపుతున్న పవర్ పాయింట్ పవరే. ఆ పవర్ గురించి ఒకసారి కేటీఆర్ మాట్లాడారు, ఏమన్నారో చూద్దాం.
ఎందుకు ఇవాళ తెలంగాణ శ్వేతపత్రం ప్రచురిస్తున్నామంటే, ఒకవైపు వాళ్ళు లేవనెత్తిన అంశాలలోని డొల్లతనాన్ని బయటపెట్టడంతో పాటు తెలంగాణ సాధించిన విజయాలను కూడా ఒక్కసారి మీకు గుర్తు చేయాల్సిన అవసరం ఉంది. తెలంగాణకు అద్భుతమైన సంపద సృష్టించిన పార్టీగా వాస్తవాలు చెప్పాల్సిన బాధ్యత మా ముందు ఉంది కాబట్టే నేను ఒక్కొక్క సెక్టర్ వైజ్ మేము ఏం చేసినా కూడా చెప్పే ప్రయత్నం మీకు చేస్తాను. ఇరవై రెండు వేల కోట్ల అప్పు ఆనాటికే మాకు అప్పజెప్పి రెండు వేల ఏడు వందల మెగావాట్ల లోటు విద్యుత్తుతో మాకు ఆనాడు అప్పజెప్పి పోతే ఏడు వేల ఏడు వందల డెబ్బై ఎనిమిది మెగావాట్ల స్థాపిత విద్యుత్ సామర్థ్యం. మేము దిగిపోయే నాడు పంతొమ్మిది వేల నాలుగు వందల అరవై నాలుగు మెగావాట్ల విద్యుత్ సామర్థ్యానికి పెంచి సుమారుగా పన్నెండు వేల మెగావాట్ల విద్యుత్తును, అంటే అరవై ఏళ్లలో వాళ్ళు ఏడు వేల ఏడు వందలు చేస్తే మేము కేవలం పదేళ్లలో పన్నెండు వేల మెగావాట్ల విద్యుత్తును రాష్ట్ర ప్రజలకు తరగని సంపదగా యాడ్ చేసినాం. తలసరి విద్యుత్ వినియోగం పర్ క్యాపిటా కన్జంప్షన్ పదమూడు పద్నాలుగులో పదకొండు వందల తొంభై ఆరు యూనిట్లుంటే ఈరోజు ఇరవై ఒక్క వందల నలభై యూనిట్లకు పెరిగింది. పదమూడు పద్నాలుగులో పీక్ డిమాండ్ ఐదు వేల ఆరు వందల అరవై ఒక్క మెగావాట్లు ఉంటే ఈరోజు ఇరవై రెండు ఇరవై మూడులో పదిహేను వేల నాలుగు వందల తొంభై ఏడు మెగావాట్లు. ఇది ఉమ్మడి రాష్ట్రం యొక్క పీక్ డిమాండ్ కంటే ఎక్కువ. కొత్త కరెంటు లైన్లు, హైటెన్షన్ లైన్లు కొత్తగా పదకొండు వేల ఆరు వందల ఏడు కిలోమీటర్లు ట్రాన్స్మిషన్ లాసెస్ని, డిస్ట్రిబ్యూషన్లో ఉండే ఇబ్బందుల్ని అధిగమించి మారుమూల తాండాలకు, మారుమూల గిరిజన గూడాలకు ఇవాళ గర్వంగా చెప్పొచ్చు తెలంగాణలోని ప్రతి బిడ్డ. ఇవాళ తెలంగాణలో ఏ తాండా కానీ ఏ గూడెంలో కానీ కరెంటు లేదు, మాకు ట్రాన్స్మిషన్ లేదు అనే పరిస్థితి లేదు.
రైట్, అదే అదే రకంగా మొత్తం థర్మల్ పవర్ ప్లాంట్లు భద్రాద్రి, యాదాద్రి, భూపాలపల్లి సోలార్ విద్యుత్ను ఏ రకంగా ఎంతవరకు పెంచారనేది కూడా కేటీఆర్ మాట్లాడారు, ఒకసారి చూద్దాం అది కూడా.
ఇంకొక మాట కూడా ఇక్కడ ఎలక్ట్రిసిటీ విషయంలో మీకు చెప్పాలి. వచ్చే సంవత్సరం డిసెంబర్ నాటికి this Congress government is going to enjoy the fruits of our labour. వాళ్ళు మేము చేసిన కష్టాన్ని వాళ్ళు విజయాలు వాళ్ళు అందుకోబోతా ఉన్నారు. వాళ్ళు ముఖ్యమంత్రులు వెళ్ళి మంత్రులు వెళ్ళి ప్రారంభోత్సవాలు చేసుకోవచ్చు, కొబ్బరికాయలు కొట్టొచ్చు, కానీ చేసింది కేసీఆర్ అనే మాట ప్రజలకి తెలుసు, ఈ రాష్ట్రంలోని ప్రతి ఒక్కరికి తెలుసు. ఇరవై ఆరు వేల మెగావాట్లకు దాదాపుగా వచ్చే డిసెంబర్ నాటికి, రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరం డిసెంబర్ నాటికి విద్యుత్ స్థాపిత సామర్థ్యం తెలంగాణలో ఎక్కడ ఏడు వేల ఏడు వందల డెబ్బై ఎనిమిది మెగావాట్లు, ఎక్కడ ఇరవై ఆరు వేల మెగావాట్లు, దయచేసి మీరు ఆలోచించండి. ఒక్క భద్రాద్రి ఒక వెయ్యి ఎనభై మెగావాట్ల సామర్థ్యం, యాదాద్రి నాలుగు వేల మెగావాట్ల సామర్థ్యం, భూపాలపల్లిలో ఆరు వందల మెగావాట్ల సామర్థ్యంతో, సోలార్లో వాళ్ళు మాకు డెబ్బై మెగావాట్లు అప్పజెప్పిపోయినారు రెండు వేల పదమూడు పద్నాలుగు. ఈరోజు ఆరు వేల ఒక వంద ఆరు మెగావాట్ల స్థాయికి సాంప్రదాయేతర ఇంధన వనరులను కూడా ప్రోత్సహించిన ప్రభుత్వం తెలంగాణ ప్రభుత్వం అనే మాట నేను.
రైట్ నాగేశ్వర్ గారు, ఇది కూడా ఇంట్రెస్టింగ్ విద్యుత్ మీద, ఎందుకంటే ఎనభై వేల కోట్ల అప్పులు విద్యుత్ రంగంలో ఉన్నాయి, విద్యుత్ రంగంలో చేశారు ఎనభై ఐదు వేల కోట్లని శ్వేతపత్రంలో చెప్పారు. పెట్టిన ఖర్చు లక్షా ముప్పై ఏడు వేల కోట్లు అని క్లియర్గా ప్రభుత్వం కూడా ఈరోజు శ్వేతపత్రంలో కూడా గత ప్రభుత్వం చెప్తుంది. అందులో ఎనభై ఐదు వేల కోట్ల అప్పులు కూడా ఉండొచ్చు అందులో, అంటే ఒక యాభై వేల కోట్లు ప్రభుత్వ పరంగా పెట్టినట్టు కూడా ఉంది. మొత్తం విత్ ఆస్తుల విలువ మార్కెట్లో మార్కెట్ రేట్ ప్రకారం ఆస్తులు మీరు అన్నట్టు ఆస్తులు అమ్ముకోలేము, సబ్ స్టేషన్లను పట్టుకపోలేరు, అది వేరు విషయం. కానీ ఓవరాల్గా దాని వాల్యూని మనం తీసుకుంటే, పరిగణలోకి తీసుకుంటే వీళ్ళు పెట్టిన లక్షా ముప్పై ఏడు వేల కోట్ల ఖర్చుతో ఇప్పుడున్న ఆస్తులు ఏడు లక్షల కోట్ల వరకు విద్యుత్ రంగంలోనే పెరిగాయనేది ఒకటి. సరే, అవన్నీ పక్కన పెడితే స్థాపిత విద్యుత్ ఏడు ఏడు వేల ఏడు వందల డెబ్బై ఎనిమిది మెగావాట్లు మొదట్లో తెలంగాణ ఏర్పడ్డ రోజు ఉంటే ఇప్పుడు ఇరవై ఆరు వేల మెగావాట్లకు చేరింది. ఇంత పెద్ద ఎత్తున పెంచగలిగాం మేము అనేది చెప్తున్నారు. తర్వాత తలసరి విద్యుత్ వినియోగం కూడా చాలా ఇంట్రెస్టింగ్ ఫ్యాక్టర్ ఎవరికైనా. ఒక వెయ్యి ఒక వంద తొంభై ఆరు యూనిట్లు గతంలో ఉంటే తెలంగాణ వచ్చే నాటికి ఇప్పుడు అది రెండు వేల యూనిట్లకు పెరిగింది. ఉచిత విద్యుత్ ఇస్తున్నారు కాబట్టి ఖచ్చితంగా పెరుగుతుంది, కొంచెం ఎక్కువ విద్యుత్ వాడతారు, పెరిగిపోయింది అది. దాంతోపాటు పీక్ వినియోగం అంటే మనకు అవసరం ఎంత అనేది చూసుకుంటే కూడా ఐదు వేల మెగావాట్లు, ఐదు వేల ఆరు వందల మెగావాట్లు ఉన్నది, ఇప్పుడు పదిహేను వేల ఐదు వందల మెగావాట్లకు వినియోగం చేరింది పీక్ స్టేజ్లో అనేది ఒకటి.
ఈ గణాంకాలు ఏదున్నా పబ్లిక్ పర్సెప్షను, మన వ్యక్తిగత అనుభవము తెలంగాణ వచ్చాక అద్భుతంగా మారిన విషయంలో కరెంట్ ఒకటి, దాంట్లో ఏ డిస్ప్యూట్ లేదు.
అవును
ఎందుకంటే మన పర్సనల్ ఎక్స్పీరియన్సే కదా.
అవును
అంటే పవర్ కట్స్ విపరీతంగా ఉండేది గంటల తరబడి. అసలు పారిశ్రామికవేత్తలే ధర్నాలు చేస్తే నేనే అడ్రస్ చేసిన.
ఇందిరా పార్క్
సో ఆ రోజుల్లో గ్రామాల్లో అయితే అసలు లైట్ సరిగా వెలిగేదే కాదు. మా సడ్డకుడు జోకేసేవాడు, లైట్ వెలుగుతుందా లేదా తెలియాలంటే టార్చ్ లైట్ వేసి చూడాలి దాన్ని అని.
ఒకటి.
సో
రెండోది ఇంకోటి కూడా నాగేశ్వర గారు మీకు గుర్తుండే ఉంటుంది, సెలవులు వస్తే పల్లెల్లో కరెంట్ ఉండదని పట్టణాలకు వచ్చేవారు. ఇక్కడ కొంచెం ఎక్కువ ఉంటుంది కరెంటు, కనీసం టీవీ అన్న చూడొచ్చు, ఇంట్లో ఫ్యాన్ అన్న వేసుకోవచ్చు అని.
వాస్తవం అది, అవన్నీ అనుమానమే లేదు. కరెంటు విషయంలో గ్రామాల్లో అయితే hours together power cuts ఉండేది.
Correct correct.
So మా కరెంటు పొలాలకు ఎప్పుడు వస్తుందో తెలియదు, రాత్రిపూట పండుకొని వెయిట్ చేసేవాళ్ళు. కరెంటు కష్టాలు అయితే నిజం, కరెంట్ పవర్ హాలిడేస్ ఉండేది ఇండస్ట్రీకి. ఇవాళ అవన్నీ ఏవీ లేవు. అందువల్ల B R S government, K C R government definitely deserves credit for it, అందులో డిస్ప్యూట్ లేదు.
ఇంకొకటి అన్నిటికంటే ఇంట్రెస్టింగ్ నాగేశ్వర్ గారు, తెలంగాణ ఒకవేళ తెలంగాణ ఏర్పడితే ముందుగా వచ్చిన విమర్శ ఏంటంటే ఆంధ్రప్రదేశ్లో తెలంగాణ ఉంది కాబట్టి ఈ మాత్రమైన పవర్ వస్తుంది వీళ్ళకి, లేకపోతే తెలంగాణ అంధకారం అయిపోద్ది అనే విమర్శ కూడా వచ్చింది.
అది విమర్శ కిరణ్ కుమార్ రెడ్డి పవర్ పైన పవర్ పాయింట్ ప్రజెంటేషన్లో చెప్పాడు, ఇది అది రియాలిటీ కూడా.
కిరణ్ కుమార్ రెడ్డి అన్నారు. అవును అవును
తెలంగాణలోమో విద్యుత్ వినిమయం ఎక్కువ, ఆంధ్ర ప్రాంతంలోనో విద్యుత్ ఉత్పత్తి ఎక్కువ.
అవును ఉత్పత్తి ఎక్కువ. అవును
సో అందులో పవర్ కన్జంప్షన్ తెలంగాణలో ఎక్కువ, పవర్ ప్రొడక్షన్ ఆంధ్రాలో ఎక్కువ. అందుకే ఇప్పుడు కేటీఆర్ ప్రకటించిన శ్వేతపత్రంలో కూడా రెండు వేల ఏడు వందల మెగావాట్ల లోటుతో మొదలయ్యామని.
అవును అవును
ఇది ఇంతవరకు కేటీఆర్ చెప్పింది నూటికి నూరు శాతం కరెక్ట్, మన అనుభవం కూడా. కానీ ఇందులో కూడా మీరు ట్విస్ట్ చూడండి, ఏడు వేల ఏడు వందల డెబ్బై ఎనిమిది మెగావాట్ల ప్రొడక్షన్ ఉంటే మేము దిగిపోయే నాటికి పంతొమ్మిది వేల మెగావాట్లకు పెంచాము, పన్నెండు వేలు పెంచామన్నారు.
అవును
కానీ మీరు తెలంగాణలో కేసీఆర్ ముఖ్యమంత్రి అయినాక మొదలుపెట్టిన ప్రాజెక్టుల వల్ల పెరిగిన ఉత్పత్తి ఎంత, అంతకు ముందే కాంగ్రెస్ ప్రభుత్వంలో పెట్టిన విద్యుత్ ప్రాజెక్టుల ఉత్పత్తి వీళ్ళకి రావచ్చు కదా ఇప్పుడు. ఎందుకంటే నెక్స్ట్ ఇరవై ఆరు వేలకు పెరుగుతుంది మా లేబర్ యొక్క ఫ్రూట్స్ కాంగ్రెస్ వాళ్ళు అనుభవిస్తారో వాళ్ళు పోయి ఇనాగ్రేషన్ చేసుకోవచ్చు అన్నారు.
అవును, వర్తిస్తుంది ఖచ్చితంగా,
ఇది అంతంత ముందు కూడా వర్తిస్తుంది కదా. అంటే కాంగ్రెస్ ప్రభుత్వ లేబర్ను కూడా కేసీఆర్ ప్రభుత్వం అనుభవించి ఉంటుంది కదా.
అంతే కదా,
అంటే అందువల్ల ఆ డేటా మీకు కేటీఆర్ ఇవ్వలేదు. మన విలేకరులు అడగాలి యాక్చువల్గా, అయ్యా మీరు వచ్చాక పన్నెండు వేల మెగావాట్ల ఉత్పత్తి పెరిగింది, ఈ పన్నెండు వేల మెగావాట్లలో మీ ప్రభుత్వం ప్రారంభించి కంప్లీట్ చేసిన ప్రాజెక్టులన్నీ, అంతకు ముందే ప్రారంభమై మీ సమయంలో పూర్తయిన ప్రాజెక్టులన్నీ, ఈ రెండింటి మధ్య గ్యాప్ ఇస్తే అప్పుడు మనకు కరెక్ట్గా అర్థమవుతుంది.
ఇవ్వలేదు. అవును. ఖచ్చితంగా ఉంటుంది.
సో అంటే నెక్స్ట్ ఫ్యూచర్ కోమా అది చెప్పాడు కేటీఆర్, ఆ పాస్ట్ కోమా చెప్పలేదు. మీకు ఇంట్రెస్టింగ్ ఏంటంటే ఏడు వేల ఏడు వందల డెబ్బై ఎనిమిది నుంచి మేము పంతొమ్మిది వేలకు తెచ్చాం, పన్నెండు వేల మెగావాట్లు పెంచాం అన్నారు అక్కడ.
అవును
మరి పెంచిన దాంట్లో మీ శ్రమ ఎంత, గత ప్రభుత్వాల శ్రమ ఎంత విడగొట్టి చెప్పలే.
అవును.
కానీ నెక్స్ట్ మాత్రం ఏడు వేల మెగావాట్లు పెరగబోతాం నెక్స్ట్ ఇయర్కు, ఇది మాత్రం మా శ్రమ కాంగ్రెస్ ప్రభుత్వం అనుభవిస్తుందని. అందువల్ల చెప్పితే రెండు చెప్పాలి, చెప్పకపోతే రెండు చెప్పకూడదు.
ఈయన ఈయన చెప్పుకునేది ఈయన చెప్పుకుంటారు, కాంగ్రెస్ ప్రభుత్వం చెప్పేది మళ్ళీ కాంగ్రెస్ ప్రభుత్వం కూడా చెప్తుంది.
అదే అందుకే దాంట్లో రెండిట్లలో మొన్న పాజిటివ్ రెండు చెప్తున్నాం కానీ నేను అందుకే ఇప్పుడు మొదటి పాయింటే నేను చెప్పాను కదా, పవర్లో డెఫినెట్గా మన పర్సనల్ ఎక్స్పీరియన్స్ కూడా ఫేర్లీ ఇంప్రూవ్మెంట్ ఉంది, అందులో డౌట్ లేదు.
అవును అవును ఉంటుంది. అవును అవును.
ఇక తలసరి విద్యుత్ వినియోగం కేటీఆర్ చెప్పిన లెక్క నిజం. ఇప్పుడు దీంట్లో కూడా ఉంటుంది మీకు సర్వీసెస్ సెక్టారు ఇండియా తెలంగాణలో గ్రాస్ వాల్యూ అడిషన్ అంటారు. అంటే G D P plus subsidies minus taxes is gross value addition. అంటే ఈ పుస్తకం ఉత్పత్తి చేయడానికి అయిన ఖర్చు మై ఈ పుస్తకం విలువ మైనస్ ఈ పుస్తకం ఉత్పత్తి చేయడానికి అయిన ఖర్చు, అంటే అదనంగా క్రియేట్ అయిన సంపదను గ్రాస్ వాల్యూ అడిషన్ అంటారు.
అది లాభం, అది లాభం అంతే.
సో అది ఇండియాలో ఫిఫ్టీ త్రీ పర్సెంట్ ఉంటే తెలంగాణలో more than sixty two percent ఉంది సర్వీసెస్ సెక్టార్లో. సో ఇందులో హయ్యెస్ట్ మీకు ఎలక్ట్రిసిటీ నెంబర్ వన్. అది ఇది రాష్ట్ర ప్రస్తుత కాంగ్రెస్ ప్రభుత్వ పుస్తకం నేను చెప్పేది, నేను అందుకే బీఆర్ఎస్ ప్రభుత్వ పుస్తకాలు చెప్పడం లేదు. ఇందులోనే ఒప్పుకున్నారు ఎలక్ట్రిసిటీ the number one performing sector.
అంటే నాగేశ్వర్ గారు Nageshwar గారు సరే ఆ రెండు
అయితే ఇక్కడ ఒక పాయింట్ చెప్పాలి, తలసరి విద్యుత్ వినియోగంలో కేసీఆర్ కూడా పదే పదే ఒక మాట చెప్తూ వచ్చారు ప్రతి బహిరంగ సభలో, మేము రాష్ట్రం నెంబర్ వన్ అది కాదు.
ఇండియాలో నెంబర్ వన్ అని చెప్పారు, కానీ కాదు కాదు కాదు.
నేను ఈవెన్ కేటీఆర్ ఇంటర్వ్యూలో అడుగుతాను ఒప్పుకున్నాడు, అది కాదు, తలసరి విద్యుత్ వినియోగంలో మన నెంబర్ వన్ కాదు, మనకన్నా గుజరాత్ ఒరిస్సాలు కూడా ముందున్నాయి.
అవును ఉన్నాయి.
సో అందువల్ల అది అబద్ధం.
అవును.
సో అది సెంట్రల్ ఎలక్ట్రిసిటీ అథారిటీ వెబ్సైట్కి వెళ్ళి మీరు తల per capita power consumption state wise in India అని కొట్టండి వస్తుంది.
అంటే తలసరి నాగేశ్వర్ గారు తలసరి దాంట్లో నెంబర్ వన్ అయినా టూ అయినా అది ఆస్కార్ అవార్డు కాదు, వచ్చేది ఏం లేదు అందులో. వాస్తవానికి పెరిగింది అనేది అయితే వాస్తవం, తలసరి విద్యుత్ వినియోగం.
పెరిగింది అదే అది అలా మనం కొట్టిపారేలేము. ఎందుకంటే ఒక చీఫ్ మినిస్టర్ స్థాయిలో ఉండి నీవు ఒక అనేక ఎన్నికల సభలో ఒకటి క్లెయిమ్ చేసినప్పుడు ఏమవుతుంది అంటే రేపు నిజం చెప్పినా ప్రశ్నించ అంగీకరించరు కదా.
అవును అవును,
సో ఇప్పుడు విద్యుత్ వినిమయం పెరిగిన అందుకే మీరు గమనించండి కేటీఆర్ ప్రజెంటేషన్లో ఆ పదం లేదు, మీరు చూడండి.
వాడలేదు వాడలేదు.
We are number one in per capita power consumption అని వాడలేదు.
అవును.
అందువల్ల ఈ రియలైజ్ that
ఇప్పుడు ఈ పర్ క్యాపిటా పవర్ కన్జంప్షన్లో కూడా ఈ రోజు నెంబర్ వన్ ఉంది, రేపు నెంబర్ ఫోర్ కోవచ్చు, రేపు నెంబర్ వన్కి రావచ్చు, మారిపోయే అవకాశాలు కూడా ఉంటాయి అవి.
hundred percent దాంట్లో ఏమీ డౌట్ లేదు.
అదే.
విద్యుత్ తలసరి వినిమయం పెరిగింది, నేను అడుగుతున్నది పెరగలేదని అంటలేదు, పెరిగిందనే చెప్పాలి తప్ప తలసరి విద్యుత్తులో నెంబర్ వన్ ఉన్నామని అని ప్రతి సభలో చెప్తే పొలిటికల్ క్వశ్చన్ రాకుండా ఉంటుందా?
అవును. అయితే ఓకే నాగేశ్వర్ గారు, ఇలా మొత్తం ఇలా మూడు పాయింట్లు మొత్తం, ఒకటి ఎనభై ఐదు వేల కోట్ల అప్పులు, పెట్టిన ఖర్చు నూట ముప్పై ఏడు వేల కోట్లు వీళ్ళు చెప్పింది, ఆరు లక్షలు ఏడు ఏడు లక్షల కోట్ల ఆస్తులు. ఓకే, ఇది పక్కన పెడదాం. అయితే ఏంటంటే
అదే అక్కడ ఒక పాయింట్ చెప్పాలి, పక్కన పెట్టకూడదు. ఎందుకంటే కేటీఆర్ కూడా చెప్పాడు, మేము వచ్చే టైంకు విద్యుత్ అప్పులు ఇరవై రెండు వేల కోట్లని, పోయేటప్పటికి ఎనభై ఒక్క వేలు ఎనభై మూడు వేలు ఉంది.
అవును, ఎనభై మూడు వేలు
డిస్కామ్లకు సుమారు అరవై వేల కోట్ల అదనపు అప్పు క్రియేట్ అయింది. అప్పు చేయకుండా ఆస్తులు క్రియేట్ కావు. విద్యుత్ ఇంత పెరిగిందంటే ఏదో ఒకటి చేస్తేనే పెరిగవుతుంది.
చేయాల్సిందే, అప్పు చేయాల్సిందే.
సో అందులో బడ్జెట్ ద్వారా ఖర్చు పెట్టారు. సమస్య ఏంటంటే ఇప్పుడు రోడ్ మ్యాప్ ఏంటంటే అసలు మరి విద్యుత్ ఛార్జీలు పెంచలేము, మన అందరికీ తెలుసు, బషీర్బాగ్ సాక్షిగా అందరికీ తెలుసు.
కాల్పులే.
విద్యుత్ మాల్ ఛార్జీలు పెంచితే చాలా సీరియస్ ఇష్యూ అవుతుంది. మరి బడ్జెట్ భారాలేమో పెరిగిపోయాయి, బడ్జెట్లోమో అరవై తొమ్మిది శాతం జీతాలకు అప్లికపోతుంది.
అంటే నాగేశ్వర్ గారు నేను అదే అడుగుతున్నాను, మీకు అది నేను అదే అడుగుతున్నాను, కాంగ్రెస్ ప్రభుత్వం ఇంకా విద్యుత్ని సంక్షోభంలో నెట్టబోతుందని నా అనుమానం.
మరి how do you solve this problem? అది క్వశ్చన్ కదా.
ఎందుకంటే ఉచిత విద్యుత్ వ్యవసాయానికే ఇచ్చింది ఇప్పటి వరకు బీఆర్ఎస్. ఇప్పుడు రెండు వందల యూనిట్లు వాడే ప్రతి ఒక్కరికి ఉచితంగా కరెంట్ ఇవ్వాలి,
డెఫినెట్గా ఇవ్వాలి. వాళ్ళు కనుక ఇప్పుడు విద్యుత్ విద్యుత్ రంగంలో పెట్టుబడులు పెట్టకపోతే ఖచ్చితంగా డిస్కౌంట్లు మరింత సంక్షోభంలో పడతాయి.
హామీ అది, గ్యారంటీ, ఆరు గ్యారంటీలో ఒకటి. అవును
అందుకే నేను అడిగేది ఏంటంటే గతం కన్నా భవిష్యత్తును అడగాలి.
అవును
అయ్యా మీరు కాంగ్రెస్ ప్రభుత్వం మీరు ఇచ్చారు విద్యుత్, మీరే లెక్కలు చెప్తున్నారు ఎనభై వేల కోట్ల అప్పు.
అవును
సో అది బీఆర్ఎస్ ప్రభుత్వం వల్ల అసమర్థత వల్ల జరిగిందా లేదా తర్వాత సంగతి, జరిగి అప్పు అయితే ఉన్నది కదా.
అవును. ఇప్పుడు ఇంకా అప్పు పెరగడమే, ఇప్పుడు ఇంకా పెరగడమే అప్పు.
So what what will you do what అంటే మీ రోడ్ మ్యాప్ ఏంటి పవర్ సెక్టార్లో? మరి ఈ మీరు అదనపు ఖర్చు కూడా అవుతుంది మీ హామీ వల్ల, మీరు ఏం చేయబోతున్నారు విద్యుత్ రంగాన్ని అనేది చెప్పాలి కదా.
అవును అవును, ఖచ్చితంగా చెప్పాలి.
అయితే ఇంకొకటి, విద్యుత్ రంగంలో కాంగ్రెస్ పార్టీ ఆరోపణ తలసరి విద్యుత్ వినియోగం పెరగలేదని కాదు, ఆస్తులు కల్పించలేదు కాదు.
అది
వాళ్ళు అడుగుతున్న క్వశ్చన్ వేరు. అది ఈ ప్రజెంటేషన్లో మరి వచ్చిందో లేదో మీరు చెప్పాలి, నేను మొత్తం చూడలేదు. అడిగిన అడుగుతున్న క్వశ్చన్ ఏంటంటే మీరు విద్యుత్ కొనుగోలులో అడ్డగోలు ధర పెట్టి కొన్నారు, అక్కడ కుంభకోణం జరిగింది అనేది కదా ఆరోపణ.
అది రాలేదు. అది అదే అది అదేమన్నారంటే దాని మీద జ్యుడిషియల్ విచారణ జరుపుకుంటామన్నారు కదా, విద్యుత్తే కాదు కాళేశ్వరం మీద కూడా జరుపుకోండి అని ఒక సవాల్ చేశారు, అంతే తప్పితే దాని గురించి క్లారిటీ ఇవ్వలేదు.
అంటే జ్యుడిషియల్ ఎంక్వైరీ ఒక పార్ట్, ఒక ఆరోపణ వచ్చినప్పుడు ఛత్తీస్గఢ్తో మొదలుకొని మీరు విద్యుత్ కొనుగోలులో అనవసరంగా దుబారా చేశారు, ఎక్కువ ఎక్కువ రేటు కొన్నారు, అది నిజం కాదు, అందులో కుంభకోణం జరిగింది అనేది వీళ్ళ వాదన.
అవును అవును,
ఆ వాదన ఆన్సర్ కావాలి కదా.
అదే అందులో కుంభకోణం ఏమీ చేయలేదని అంటారు కదా, జరిగిందని ఒప్పుకోరు కదా వాళ్ళు, ఎలాగో వాళ్ళు ఎలాగో ఒప్పుకోరు.
అదే దానికి ఏం చెప్పాలంటే విద్యుత్ అలే అది టెక్నికల్గా పొలిటికల్గా ఆరోపణలు కాదు, నిజంగా విద్యుత్ మార్కెట్లో అప్పుడు ఎంత ధర ఉండి, వేరే వాళ్ళు ఎంత కొన్నారు, మనం ఎంత కొన్నాం, ఇంకో లెక్కలు ఇవి, మరి మేము ఎక్కువ కొన్నట్టు ఎక్కడున్నా చెప్పండి అని చెప్పాలి కదా.
వీళ్ళు ఎంత కొన్నారు అది చెప్పాలి. అవును చెప్పాలి, కరెక్ట్, రైట్.